దేవస్య పశ్య కావ్యం న మమార న జీర్యతి. దేవుని యొక్క జ్ఞాన కావ్యం ఏదో ఉందో దానికి న మమార న జీర్యతి, దానికి మరణం లేదు, నాశనము లేదు, ఎల్లప్పుడూ ఉండేది. మానవులు యొక్క కార్యము, మానవ యొక్క జ్ఞానము కానీ మానవులు కానీ అట్లు కాకుండా వాళ్ళు జన్మించినప్పుడు రాస్తారు, మరలా మరణిస్తారు. అలాగే ఆ తర్వాత వాళ్ళ జ్ఞానం కూడా తర్వాత జన్మలో ఇదే జ్ఞానం ఉండాలని లేదు. కానీ పరమాత్మ నిత్యుడు, నిత్యుడు కాబట్టి ఆయన జ్ఞానం కూడా నిత్యమే. భారతదేశ ప్రతిష్ట గురించి, భారతదేశం యొక్క గొప్పతనం గురించి ఎక్కడైనా చెప్పాలంటే ముందుగా వేదం గురించే ఉద్ఘాటన చేస్తారు. వేద భూమి, పుణ్యభూమి, ఋషులు నడయాడిన ఋషులు జన్మించిన భూమి అని గొప్పగా భారతదేశాన్ని గురించి పొగుడుతారు సమస్త అందరూ కూడా. అంటే అక్కడ వేద భూమి అన్నారంటే వేదమంతా గొప్పది. ప్రపంచంలో ఈ భూగోళం మీద ఏ దేశంలో కూడా వేదము యొక్క జ్ఞానము లేదు. ఇక్కడ మాత్రమే, ఈ భూగోళంలో భారతదేశంలో మాత్రమే ఋషులు వాళ్ళ యొక్క తపోనిష్టతో సమాధి స్థితికి వెళ్ళి అక్కడ పొందినటువంటి ఋతంబర ప్రజ్ఞతో వాళ్ళు విన్నటువంటి శబ్దాలు ఏవైతే ఉన్నాయో వాటిని మంత్ర రూపంలో గ్రహించి వాటిని మళ్ళీ శిష్యులకు వినిపించారు. వినడం, వినిపించడం. పరమాత్మ భౌతిక దేహంతో వచ్చి వాళ్ళకేమో ఆయన నోటి ద్వారా ఉపదేశించినవి కావు, సమాధి స్థితిలో ఉపదేశించినవి. అంటే అక్కడ అది అపౌరుషేయము, పురుషులు చెప్పింది కాదు. కాబట్టి ఈ జ్ఞానం, ఏ వేద జ్ఞానం ఏదైతే ఉందో అది నాశనము లేనిది, అది పరమాత్మ నుంచి వచ్చినటువంటి వాణి. కాబట్టి అందులో ఎలాంటి అసత్యము ఉండదు. మానవులకు కావలసినటువంటి జీవన విధానానికి కావలసినటువంటి విధి నిషేధాలు రెండు అందులో ఉంటాయి. కాబట్టి వేదం ఏంటంటే విధి నిషేధాలని సమస్త మానవులకు ఆచరించదగినవి. ఏది చెయ్యకూడదో అది చెయ్యకూడదు, చేయకూడని విషయాలను తెలుసుకోవాలి. అలాగే ఏదైతే చెయ్యాలో వాటిని చేయడం కోసం వాటిని గ్రహించాలి. ఆ రెండు విషయాలు వేదములు ఉన్నాయి కనుక ఇది సమస్త మానవాళికి అవసరమైనటువంటి విషయాలు వేదంలో ఉన్నాయి. కాబట్టి వేదము ఒక దేశానికి, ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు, సమస్త భూగోళంలో మానవాళందరికీ సంబంధించింది.
ఒక మతము కూడా కాదు.
వాళ్ళ ఇక్కడ దీన్ని మతము అనే దానికి అతికించకూడదు వేదాన్ని. ఎందుకంటే మతం అంటే కొంతమంది వ్యక్తుల యొక్క వాళ్ళ మనసులో పుట్టిన అభిప్రాయం. కానీ ఇది అలా కాదు. ఏ పరమాత్మ యొక్క సృష్టిలో మనం భాగమై ఉన్నామో ఆ పరమాత్మ మనకు పదార్థాలు ఇవ్వడమే కాకుండా ఆ పదార్థాలని ఎలా ఉపయోగించుకోవాలి, అలాగే మనకు మనసుని ఇవ్వడం ఇక్కడ మనస్సును ఎలా పవిత్రంగా ఉంచుకోవాలి, ఎలా సహృదయంతో మెలగాలి, ఎలా సమిష్టిగా అందరూ జీవించాలి, ఎలాగా హింస లేకుండా కేవలం ప్రేమ స్వరూపులై జీవించాలనే విషయాలన్నిటినీ కూడా ఆ వేదం మంత్రాలలో చెప్పబడి ఉన్నాయి. వాటిని తెలుసుకోండి. కాబట్టి వేదం అనేది భారతీయ సనాతన సంపత్తి, జ్ఞానం. ఇక్కడ భారతీయ అనేటప్పటికీ ఆ భారతీయ అనే పదంలో కూడా శబ్దార్థాలు గ్రహించండి. భారత, భా అంటే అందరికీ తెలిసిన విషయమే సంస్కృతంలో. భా అంటే జ్ఞానము, జ్ఞాన ప్రకాశము. ఒక వ్యక్తి విద్వాంసుడుగా పండితుడుగా ఉన్నారంటే అతనిలో ఉన్న జ్ఞానం ఆయన యొక్క తేజస్సులో కనిపిస్తుంది. ఆయన దాంట్లో ఆయన జ్ఞానం చేత ప్రకాశిస్తారు విద్వాంసులు. పరమాత్మ కూడా అనంత జ్ఞాని, అనంత జ్ఞాన ప్రకాశం కలిగిన వాడు. అలాంటి జ్ఞానమునందు రతి కలిగిన వాడంటే కోరిక, ఆ జ్ఞానము గ్రహించాలనే రతి, ఆ కోరిక కలిగిన వాళ్ళు ఏ దేశంలో అయితే ఉన్నారో ఆ దేశం పేరు భారత. భాతే భాతి భారత. జ్ఞానము చేత భాతి శుద్ధి చేయబడినవాడు, పవిత్రపరచబడినటువంటి వాళ్ళు ఆ జ్ఞానము జ్ఞాన గంగా ప్రవాహంలో మునిగి ఆనందం పొందుతూ పరమాత్మని ఆనందాన్ని ఆస్వాదిస్తున్నటువంటి వాళ్ళు ఏ దేశంలో ఉన్నారో ఆ దేశము పేరు భారతదేశము. ఇప్పుడు మీరు అందరూ ప్రశ్నించుకోవాల్సిన అవసరం వచ్చింది, అసలు నేను భారతీయుని కాదా? అవునా? ఈ దేశంలో పుట్టినంత మాత్రాన భారతీయుడిగా అనుకుంటే సరిపోదు. పరమాత్మ జ్ఞానం యొక్క వేదము మనం ఎప్పుడైనా చదివామా, తెలుసుకున్నామా? పరమాత్మ గురించి తెలుసుకున్నామా? అసలు మనకు ఈశ్వరీయ జ్ఞానం మనలో ఉందా లేదా? ఉంటేనే మనం భారతీయులం. వేద జ్ఞానం తెలిసి ఉంటేనే భారతీయులం, లేదా భారతీయులం కాదు. కేవలం అదొక నామ మాత్రమే, ఒక నేమ్ ప్లేట్ లాగా ఉండిపోతుంది భారతదేశం అనే పేరు. కాబట్టి మనమందరము కూడా భారతదేశం ఉంటున్నాం కాబట్టి భారతీయ సంపత్తి నుండి వేదాన్ని, జ్ఞానాన్ని గ్రహించండి.
ఆ గ్రహించి దాన్ని ఆచరించండి. ఆచరించి ఆ పరమాత్మ యొక్క ఆనందాన్ని పొందండి. వేదం అనేది కేవలం ఆధ్యాత్మిక ఉన్నతికి మాత్రమే కాకుండా దైనందిన జీవితంలో అందులో ఉన్న వైజ్ఞానికాన్ని, ఆ వైజ్ఞానిక శాస్త్రీయ వైజ్ఞానికమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ సూక్ష్మ రూపంలో అంతర్గతంగా ఉన్నటువంటి వాటిని కూడా తెలుసుకొని ఆ రకంగా మన జీవితాన్ని లో నిత్య దినచర్యలో వాటిని ఆచరిస్తూ ఆ వైజ్ఞానిక ప్రక్రియ అయినటువంటి ఈ యజ్ఞము, దేవయజ్ఞాన్ని ఆచరిస్తూ వాటిలో ఉన్నటువంటి ఆ సద్గుణాల్ని, ఉన్నతిని ప్రాప్తింపు చేసుకోవాలని ప్రార్థిస్తూ మీ అందరికీ ఆ పరమేశ్వర యొక్క వేదజ్ఞానం అందాలని ప్రార్థిస్తున్నాను.
ఓం.